నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
మానవ అవయవాల్లో కాలేయం ప్రాధాన్యతను అంతరించిందని, అలాంటి సున్నితమైన శరీర భాగాన్ని మంచి ఆహారంతో, వ్యాయామంతో, నియమావళి పాటిస్తూ సంరక్షించుకుంటే ఇతర భాగాలు కూడా బాగుండి శరీరం దృఢంగా ఉంటుందని, తద్వారా మానవులు సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తారని ప్రముఖ వైద్య శాస్త్ర నిపుణులు డాక్టర్ are Sundar అన్నారు. ఓల్డ్ బోయినపల్లిలోని నోవా కేర్ ఆసుపత్రిలో యాజమాన్యం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వైద్యులు సుందర్ మాట్లాడుతూ, నేడు యువతతో పాటు అందరూ జంక్ ఫుడ్ కు, ఫాస్ట్ ఫుడ్ కు అలవాటు పడ్డారని, ఆహార నియమాలు లోపించడం వల్ల కాలేయం దెబ్బతిని కిడ్నీ, గుండె, షుగర్, బీపీ, కంటి చూపు తదితర వ్యాధులపై ప్రభావం చూపిస్తుందని ఆయన అన్నారు. అందుకుగాను కాలేయం పనితీరును గుర్తించి చికిత్స చేసుకుంటూ వైద్యులు సూచించిన ఆహారం పాటిస్తూ ఆరోగ్యంగా జీవించేందుకు కాలేయం సహకరిస్తుందని ఆయన అన్నారు. కాలేయంలో ఏ విధంగా కొవ్వు పేరుకుందా, లోపల అంచులకి ఏమన్నా పదార్థం లాంటివి అంటుకున్నాయా, అది ఫంక్షన్ చేస్తుందా లేదా అనేది ఫైబర్ ట్రీట్మెంట్ ద్వారా తమ ఆసుపత్రిలో చికిత్స అందుబాటులో ఉందని, ప్రతి వారు దాన్ని వినియోగించుకుని ఇలాంటి ఉచిత క్యాంపుల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉచిత క్యాంపు నిర్వాహకులు ఆనందబాబు, ప్రశాంత్ తదితరులు పాల్గొని రోగులకు వైద్య సేవలు అందజేశారు. ప్రతి నెల ఈ ఉచిత వైద్య శిబిరం కొనసాగుతుందని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు డాక్టర్ సుందర్ అండి. జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ని. నోవాకేర్ హాస్పిటల్ ఓల్డ్ బోయిన్పల్లి నుంచి ఉంది మా హాస్పిటల్. సో మేము రెగ్యులర్గా ఒకటి క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. దాంట్లో ఈ రోజు ఫైబ్రో స్కాన్ అనేది ఒకటి లివర్కి సంబంధించిన టెస్ట్ చేస్తున్నాము. ఇది చాలా విలువైన టెస్ట్. సో దీని గురించి ఈ పేషెంట్స్ ఈ స్కాన్ ఎందుకు చేస్తామంటే, జనరల్గా పేషెంట్స్ లైక్ డయాబెటీస్ పేషెంట్స్ కానీ, హైపర్ టెన్షన్ పేషెంట్స్ కానీ, హార్ట్ రిలేటెడ్ పేషెంట్స్ కానీ, సో ఇలాంటి పేషెంట్స్కి జనరల్గా చేస్తుంటాం. దాంతోపాటు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, తరచుగా ఆల్కహాల్ చాలా ఎక్కువగా తీసుకునే వాళ్ళకి కానీ, so liver diseases like jaundice అలాంటి పేషెంట్స్ వచ్చే వాళ్ళకి, సో కొంచెం ఆటోఇమ్యూన్ డిసీజెస్ వచ్చే పేషెంట్స్లకి, ఇది ఇలాంటివి రిస్క్ ఉన్న పేషెంట్లకి లివర్ డిసీజ్ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో లివర్ ఫైబ్రోస్కాన్ అనేది ఈ డిసీజ్ లో ఉన్న లోన భాగం, లివర్ యొక్క లోన భాగంలో ఏమేమి ఉందో అన్ని తెలుస్తుంది. This is liver fibroscan is nothing but the to know the stiffness of the liver తెలియటానికి పనిచేస్తుందండి. సో జనరల్గా ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్. సో దీంట్లో మనము చాలా మటుకు చూసుకోవాల్సింది ఏంటంటే, కొద్దిగా ట్రీట్మెంట్ పార్ట్ వచ్చేవారికి మీ బేసిక్గా the life style changes వలన ఎక్కువగా వస్తూ ఉంటుంది. So life style changes modification చేయాలి, లైక్ డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ తీసుకోవాలి. సో డైట్లో ఎక్కువగా తీసుకోవాల్సింది ఏంటంటే కార్బోహైడ్రేట్ డైట్ అని అంటాము. సో రైస్ మన మన ప్రాంతంలో ఎక్కువగా రైస్ వాడుతూ ఉంటాం కాబట్టి ఆ రైస్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించేసి, సో వెజిటబుల్స్, గ్రీన్ వెజిటబుల్స్ అనేది చాలా ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. దాంతోపాటు ఫ్రూట్స్, రెగ్యులర్ ఫ్రూట్స్ చాలా ఇంపార్టెంట్. సో అవి కూడా తీసుకోవాలి. So this is about the diet. So దీంట్లో ఇంకేంటంటే మనం బేసిక్గా అవాయిడ్ చేసేయాల్సింది ఏంటంటే షుగర్ అవాయిడ్ చేయాలి, ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. రెండోది ఏంటంటే ఫ్యాట్ ఎక్కువగా తీసుకోకూడదు, కొంత తీసుకున్నా కూడా కొంచెం తక్కువ మోతాదులో తీసుకోవాల్సి వస్తుంది. సో డైట్లో నాన్ వెజిటేరియన్ అనేది నాన్ వెజిటేరియన్ అనేది కొద్దిగా ఫిష్, సో అవి తీసుకోవాలి. So this is the general about the diet. So one of the most important thing ఏంటంటే ఎక్సర్సైజ్ అండి. ఎక్సర్సైజ్, మోడరేట్ ఎక్సర్సైజ్ చేయాలి. సో ఇలాంటి పేషెంట్స్ జనరల్గా ఏంటంటే మోడరేట్ ఎక్సర్సైజ్, డైలీ వాకింగ్ చేయాలి, కొంచెం strain exercise, muscle strengthening exercise చేస్తూ ఉండాలి. సో ఈ డిసీజ్ ఎప్పుడైతే కొంచెం స్టేజెస్ ఉంటాయి, గ్రేడింగ్ లో ఉంటాయి, ఫైబ్రోస్కాన్ లివర్ చేసినప్పుడు స్టేజెస్ వస్తాయి. ఆ స్టేజ్ లో గ్రేడ్ పెరుగుతూ ఉంటే జీరో నుంచి ఎఫ్ జీరో నుంచి టూ త్రీ ఫోర్ వరకు వెళ్తుంది.